హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. సో మీరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజు మనకైతే డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు జనవరి అనేది మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున చాలామంది రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి ఎప్పటి నుంచి అంటున్నారు కదా. సో ఈ రోజున చూసుకుంటే ఎంతమందికి డబ్బులు అయితే వస్తాయి, అలాగే మిగతా రైతులకైతే ఏ రోజు ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. అలాగే మన రైతుల కోసం వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున గొప్ప శుభార్త చెప్పారు కాబట్టి దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న రైతులు అయితే ఉన్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక ఆర్టికల్ అనేది రావడం అయితే జరిగిందండి. మరికొన్ని గంటల్లో రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రైతు భరోసా పథకం గురించి మనకైతే దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ అయితే చేసేసింది ఈసారి కాంగ్రెస్ సర్కార్ అనుకోవచ్చండి. సో కొత్త వారికి కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ రైతు భరోసా పథకం ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అంద అండగా ఉండాలి, అదే ఉద్దేశంతో రైతు భరోసా పథకం అయితే స్టార్ట్ చేసినట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం జరిగిందంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎంగా వచ్చేసి మనకైతే కేసీఆర్ గారు రైతు బంధు పథకం ద్వారా మనకి గతంలో చూసుకుంటే నాలుగు వేల రూపాయలు, దాని తర్వాత ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మనకైతే ఎలక్షన్ ముందు హామీ ఏదైతే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు అయితే రావట్లేదండి. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటిదాకా సాగు చేసే భూమి ఎంత ఉంటుందంటే ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉందట. సో వీటన్నిటికి గాను రైతులకి రైతు భరోసా నిధులు అనేది ఇవ్వడానికి వచ్చేసి దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల పైగా ఖర్చు అయితే అవుతుందట. సో ఈ డబ్బుల గురించి మనకైతే ఆర్థిక శాఖ అయితే చెప్పడం జరిగింది కాబట్టి మనకి ఒక డేట్ అనేది ఫిక్స్ చేశారండి. సో ఈ నెల ఇరవై ఆరో తారీఖున అంటే మనకి ఈ రోజున డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి దగ్గర చెప్పడం జరిగింది. సో ఒక్కొక్క రైతుకు వచ్చేసి ఎకరం పొలం ఉంటే మాత్రం వాళ్ళకి ఆరు వేల రూపాయలు అనేది ఈ రోజునైతే రావడం అయితే జరుగుతుంది జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మొత్తంగా ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు దాదాపు ఆరు లక్షల పైగా మంది అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం వారి ఖాతాలో డబ్బులు అనేది వేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూసిన రైతులు అయితే ఉన్నారో సో ఈ రోజు నుంచి మీకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు.